వర్తమానం వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది సాధనాల వెంకట స్వామినాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వయనాడ్‌లోని ప్రభావిత ప్రాంతాల్లో ప్రధాని మోదీ ఏరియల్ సర్వే. ఇక నుంచి ఒకే తరహా మార్కుల వ్యవస్థ, ఎన్‌సీఈఆర్‌టీ సరికొత్త ప్రతిపాదన. తనకు తెలియకుండానే ఓ కమిటీలో తన పేరు చేర్చడంపై ఆశ్చర్యపోయిన మణిపూర్ మంత్రి. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఉచిత ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్న జీహెచ్ఎంసీ. ఎంబీబీఎస్ విద్యార్థులకు ప్రతికూలంగా ఉన్న జీఓ 33ని ఉపసంహరించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్. గిరిజన సంస్కృతి పట్ల ప్రభుత్వానికి నిబద్ధత ఉందన్న మంత్రి సీతక్క. గాజాలో ఇజ్రాయెల్ పాశవిక దాడి, 100 మందికి పైగా మృతి. లింగ వివక్షను ఎదుర్కొన్న బాక్సర్ ఇమానే ఖలీఫ్ ఇప్పుడు OlympicChampion. కేరళలో భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి వయనాడ్ జిల్లా అతలాకుతలమైన విషయం తెలిసిందే. ఈ ప్రకృతి విపత్తులో భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించింది. ఈ నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితులను సమీక్షించేందుకు ప్రధాని మోడీ ప్రభావిత ప్రాంతాల్లో నేడు ఏరియల్ సర్వే నిర్వహించారు. ఆయనతో పాటు సీఎం పినరయి విజయన్, కేంద్ర మంత్రి సురేష్ గోపి ఉన్నారు. చూరల్మల్, మందక్కై, పుంచిరిమట్టో ప్రాంతాలను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ ద్వారా పర్యవేక్షించారు. ఉదయం 11 గంటల ప్రాంతంలో ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో కన్నూరు ఎయిర్పోర్టుకు చేరుకున్న ప్రధాని నరేంద్ర మోడీకి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ స్వాగతం పలికారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేశారు. ఇటీవల వయనాడులో కొండ చర్యలు విరిగిపడి 400 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 150 మందికి పైగా వరదల్లో కొట్టుకుపోయినట్లు అంచనా వేస్తున్నారు. చూరల్మల్, మందక్కై ప్రాంతాల్లో ఇళ్లన్నీ ధ్వంసమై చాలామంది నిరాశ్రయులయ్యారు. ప్రస్తుతానికి వీళ్లంతా రిలీఫ్ క్యాంపుల్లో తలదాచుకుంటున్నారు.
దేశంలోని ఏ బోర్డు పరిధిలోనైనా ఒకే తరహా మార్కుల వ్యవస్థ ఉండాలని ఎన్సీఈఆర్టీ ఒక సరికొత్త ప్రతిపాదన తెరపైకి తెచ్చింది. తాజా ప్రతిపాదన ప్రకారం తుది బోర్డు ఫలితాల్లో 9 నుంచి 11వ తరగతి మార్కులను చేర్చడం ద్వారా విద్యార్థుల ప్రతిభను సరిగ్గా మూల్యాంకనం చేయవచ్చని పేర్కొంది. ఇందుకుగాను 12వ తరగతిలో 9వ తరగతి మార్కులపై 15%, 10వ తరగతిపై 20%, 11వ తరగతిపై 25% వెయిటేజ్ ఇవ్వాలని, మిగతా 40% 12వ తరగతి మార్కుల వెయిటేజీ ఉండాలని ప్రతిపాదించింది. దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాలు ఏర్పాటు చేసుకున్న విద్యా బోర్డులతో పాటు జాతీయ స్థాయిలో ఐసిఎస్ఈ, సిబిఎస్ఈ, ఎన్ఐఓఎస్ వంటి బోర్డులు ఉన్నాయి. పరీక్షల నిర్వహణ, ప్రశ్నాపత్రాల తయారీ, మార్కుల కేటాయింపు వంటివి ఒక్కో బోర్డులో ఒక్కొక్క రకంగా ఉంది. ఈ నేపథ్యంలో వివిధ బోర్డులకు చెందిన దాదాపు 18,000 ప్రశ్నాపత్రాలను ఫరక్ బృందం అధ్యయనం చేసింది. అన్ని బోర్డుల పరిధిలో ఒకే రకమైన విధానాన్ని తీసుకురావాలని, తద్వారా విద్యార్థులు ఒక బోర్డు పరిధి నుంచి ఇంకో బోర్డు పరిధిలోకి మారడం సులువు అవుతుందని ప్రతిపాదించింది. Data management, coding, application development, AI, సంగీతం, ఆర్ట్స్, క్రాఫ్ట్స్ వంటి వృత్తిపరమైన నైపుణ్య ఆధారిత సబ్జెక్టులు తప్పనిసరిగా ఉండాలని ఎన్సీఈఆర్టీ సూచించింది. అంతేకాదు, ఉపాధ్యాయుల పనితీరు, పాఠశాలలో తాగునీటి లభ్యత, అత్యాధునిక లైబ్రరీలు, క్రీడా సౌకర్యాలు, పాఠశాల మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలని కూడా నివేదిక సిఫార్సు చేసింది. తనకు తెలియకుండానే, తన సమ్మతి లేకుండా మణిపూర్లో అక్రమ వలసదారుల పెరుగుదలపై దర్యాప్తు చేసే కమిటీలో తనను నియమించినట్లు మణిపూర్ గిరిజన వ్యవహారాల మంత్రి లెట్పావో హాకిప్ పేర్కొన్నారు. మణిపూర్ అసెంబ్లీ రాష్ట్రంలో అక్రమ వలసదారులను గుర్తించి వారిని వెనక్కి పంపించేందుకు హౌస్ కమిటీని ఏర్పాటు చేయాలని తీర్మానించింది. అసెంబ్లీ విధి విధానాల ప్రకారం సభ ఏకాభిప్రాయంతో విచారణ కమిటీని ఏర్పాటు చేశారు. మణిపూర్ జలవనరుల మంత్రి అవాంగ్ బో న్యూమై నేతృత్వంలోని 12 మంది సభ్యుల కమిటీని ఏర్పాటు చేశారు. మణిపూర్లో ప్రత్యేక పరిపాలన కోసం డిమాండ్ చేస్తున్న 10 మంది కుకీజో ఎమ్మెల్యేలలో సంతకం చేసిన వారిలో కుకీ ఎమ్మెల్యే హౌకిప్ కూడా ఉన్నారు. తన నియామకంపై హౌకిప్ ప్రతిస్పందిస్తూ, ఈ నియామకం గురించి నాకు ముందస్తు సమాచారం లేదని, దీనికి నా సమ్మతిని తెలుపలేదని నేను మణిపూర్ అసెంబ్లీ సెక్రటరీకి స్పష్టం చేయాలనుకుంటున్నాను అని చెప్పారు. నేను కుకీజో కమ్యూనిటీకి చెందిన మరో 9 మంది ఎమ్మెల్యేలతో పాటు ప్రస్తుతం జరుగుతున్న మణిపూర్ అసెంబ్లీ సమావేశానికి హాజరు కాలేదు. కాబట్టి ఈ కమిటీకి భాగస్వామ్యం వహించే ప్రశ్నే తలెత్తదు అని హాకిఫ్ అన్నారు. అయితే గత సంవత్సరం మే 3న మణిపూర్లో హింస చెలరేగడానికి ముందు 2023లో అక్రమ వలసదారులను గుర్తించేందుకు ఏర్పాటు చేసిన మణిపూర్ కేబినెట్ సబ్ కమిటీకి హౌకిప్ నాయకత్వం వహించారు.
వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నగరంలోని వివిధ ప్రాంతాల్లో వ్యాధుల బారిన పడే ఏరియాల్లో పెద్ద ఎత్తున ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు 175 హెల్త్ క్యాంపులు నిర్వహించింది. మరోవైపు 191 యాంటీ లార్వా ఆపరేషన్లు జీహెచ్ఎంసీ పూర్తి చేసింది. ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమ శాఖ సహకారంతో జీహెచ్ఎంసీ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. దోమల వ్యాప్తిని అరికట్టడానికి, వాటిని నియంత్రించడానికి ఫాగింగ్, ఆయిల్ బాల్స్, గుంబూసియా చేపలను నీటి వనరుల్లో వదలడం వంటి నివారణ చర్యలను అమలు చేస్తోంది. ఆగస్టు 5న ప్రారంభమైన ఆరోగ్య శిబిరాలు ఆగస్టు 15 వరకు దోమల బెడద ప్రాంతాలుగా గుర్తించిన 108 వార్డుల్లోని 495 కాలనీల్లో కొనసాగనున్నాయి. జీహెచ్ఎంసీ ప్రకారం గుర్తించిన హాట్స్పాట్లలో 345 మంది డెంగ్యూ, ఒకరికి మలేరియా సోకింది. దోమల నివారణకు డెంగ్యూ కేసులు నమోదైన సుమారు 50 ఇళ్లలో యాంటీ లార్వా ఆపరేషన్ నిర్వహించారు. అదనంగా మూసీ నది ప్రాంతంలోని 24 ప్రదేశాల్లో యాంటీ లార్వా ఆపరేషన్లు జరిగాయి. డెంగ్యూ పాజిటివ్ కేసులు నమోదైన 6,151 ఇళ్లలో దోమల మందు స్ప్రే చేశామని జీహెచ్ఎంసీ సీనియర్ అధికారి తెలిపారు. ప్రతి కాలనీకి నలుగురు యాంటీ లార్వా ఆపరేటర్లను నియమించి ఫాగింగ్, యాంటీ లార్వా ఆపరేషన్లు, రోగాల వ్యాప్తిని అరికట్టేందుకు ఇంటింటికి తిరుగుతూ అవగాహన కల్పించారు. ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలకు నేటివిటీని నిర్ణయించే జీవో 33ను రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని భారత విద్యార్థి సమాఖ్య తెలంగాణ కమిటీ డిమాండ్ చేసింది. జీవో 33 వల్ల ఇతర రాష్ట్రాల్లో 9 నుంచి 12వ తరగతి చదివిన తెలంగాణ విద్యార్థులు తమ నివాస హోదాను కోల్పోయే అవకాశం ఉందని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎల్ మూర్తి, కార్యదర్శి టి నాగరాజు ఒక ప్రకటనలో ఆందోళన వ్యక్తం చేశారు. జీవో 33 వైద్య విద్యను ఆశించే తెలంగాణ విద్యార్థులపై ప్రతికూల ప్రభావం చూపుతుందని ఎస్ఎఫ్ఐ నాయకులు స్పష్టం చేశారు. జీవో 33ని రద్దు చేసి స్థానిక విద్యార్థుల ప్రయోజనాలను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు. మరోవంక ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ కూడా ప్రభుత్వ ఉత్తర్వులపై వ్యతిరేకత వ్యక్తం చేసింది. ఎంబీబీఎస్ అడ్మిషన్ల కోసం వైద్య విద్యాశాఖ జారీ చేసిన జీవో 33 వల్ల తెలంగాణ విద్యార్థులు తమ రాష్ట్రంలోనే స్థానికేతరులుగా పరిగణిస్తారని హెచ్చరించింది. దీనిపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి టి హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. 15% ఓపెన్ కాంపిటీషన్ కోటా తెలంగాణ ఏర్పడక ముందు ఉన్న కాలేజీల్లో మాత్రమే అమలైంది. కొత్తగా ఏర్పాటైన కాలేజీల్లో 100% సీట్లు తెలంగాణ విద్యార్థులకు కేటాయించడం వల్ల మన విద్యార్థులకు అదనంగా 520 సీట్లు వచ్చాయి అని హరీష్ రావు గుర్తు చేశారు. గిరిజనులందరి సంక్షేమమే కాకుండా గిరిజన సంస్కృతి సంప్రదాయాలను కాపాడేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర పంచాయతీరాజ్ గిరిజన శాఖ మంత్రి సీతక్క అన్నారు.
నిన్న బంజారా భవన్లో జరిగిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకల్లో ఆమె మాట్లాడుతూ గిరిజన సమాజం అడవులను సంరక్షించడమే కాకుండా అటవీ ఉత్పత్తులతో అభివృద్ధి చెంది దృఢమైన ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని మంత్రి పేర్కొన్నారు. ఆనందాన్ని కోరుకునే ఇతరులకు ఆదివాసీ జీవన విధానం ఆదర్శంగా నిలుస్తుందని మంత్రి సీతక్క ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘం నుంచి వచ్చిన సాంస్కృతిక బృందాలు నృత్య ప్రదర్శనలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. సమ్మక్క, సారలమ్మ, గద్దె, కుమ్రం భీం, రామ్జీ గోండు విగ్రహాలకు కూడా మంత్రి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆదివాసీ భవన్ ఆవరణలో ఆదివాసీ ఉత్పత్తులు, హస్తకళలను ప్రదర్శించిన స్టాళ్లను మంత్రి సందర్శించారు. ఆదివాసీ గిరిజన జాతులను అభివృద్ధి పదంలో నిలపడమే తన ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసీలకు అటవీ భూముల మీద హక్కులు కల్పిస్తూ అటవీ హక్కుల చట్టం తీసుకొస్తే దానికి తూట్లు పొడిచేలా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆమె విమర్శించారు. గ్రామ సభల అనుమతులు లేకుండానే ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో మైనింగ్ చేసేలా కేంద్రం చట్ట సవరణ చేయడాన్ని మంత్రి సీతక్క తప్పుపట్టారు. పశ్చిమాసియాలో పరిస్థితులు రోజురోజుకు క్షీణిస్తున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ తన పాశవిక దాడులను కొనసాగిస్తూనే ఉంది. తాజాగా తూర్పు గాజాలోని ఓ పాఠశాలలో తలదాచుకుంటున్న శరణార్థులపై ఇజ్రాయెల్ క్షిపణులతో విరుచుకుపడింది. ఈ దాడిలో 100 మందికి పైగా మరణించారు. డజన్ల కొద్దీ ప్రజలు గాయపడ్డారు. గత వారంలో ఏకంగా 4 పాఠశాలలపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఆగస్టు 4న గాజా నగరంలో నిరాశ్రయ ప్రజలు ఆశ్రయం పొందుతున్న 2 పాఠశాలలపై జరిగిన దాడిలో 30 మంది మరణించారు. అనేక మంది గాయపడ్డారు. అంతకుముందు రోజే నగరంలోని హమామా అనే పాఠశాలపై దాడి జరపగా 17 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఆగస్టు 1న దలాల్ అల్ ముఘ్రాబీ స్కూలుపై జరిగిన దాడిలో 15 మంది మరణించారు. ఈ 4 ఘటనల్లో మొత్తం 62 మంది ప్రాణాలు కోల్పోయారు. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ మెరుపు దాడులకు ప్రతీకారంగా గాజాపై ఐడిఎఫ్ విరుచుకుపడుతోన్న విషయం తెలిసిందే. ఈ యుద్ధంలో ఇప్పటి వరకు గాజాలో 40,000 మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. ఇటీవల జరిగిన హమాస్, హెజ్బొల్లాల కీలక నేతల హత్యల నేపథ్యంలో పరిస్థితి అదుపు తప్పింది. హమాస్ను భూస్థాపితం చేస్తామంటూ ఇజ్రాయెల్ గాజాపై బాంబుల వర్షం కురిపిస్తోంది. అమ్మాయిల బాక్సింగ్లో అబ్బాయి అంటూ విమర్శలు ఎదుర్కొన్న అల్జీరియాకు చెందిన ఇమానే ఖలీఫ్ ఒలింపిక్స్లో స్వర్ణం గెలిచింది. నిరుపేదగా జన్మించిన అల్జీరియా బాక్సర్ ఇమానే ఖలీఫ్ పారిస్ ఒలింపిక్స్లో స్వర్ణం సాధించేందుకు తన జీవితాంతం కష్టాలకు ఎదురీదింది. తైవాన్కు చెందిన లిన్ యూ టింగ్తో పాటు ఆమె లింగ అర్హత పరీక్షల్లో విఫలమైన తర్వాత గత సంవత్సరం ప్రపంచ ఛాంపియన్షిప్కు అర్హత కోల్పోయింది. అయితే పారిస్ ఒలింపిక్స్కు మాత్రం లైన్ క్లియర్ అయింది.
ఇమానే ఖలీఫ్ అల్జీరియా రాజధాని అల్జీర్స్ నుండి 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ కుగ్రామంలో జన్మించారు. తన గురించి ఆమె మాట్లాడుతూ, నేను సంప్రదాయవాద కుటుంబం నుండి వచ్చాను. ముఖ్యంగా అల్జీరియాలో బాక్సింగ్ అనేది మహిళలు ఎక్కువగా అభ్యసించే క్రీడ కాదు అని పేర్కొంది. ఆమె తన గ్రామంలో అబ్బాయిలతో ఫుట్బాల్ ఆడింది. కానీ మ్యాచ్ల్లో వారిని ఓడించడం వల్ల ఘర్షణలు చోటు చేసుకున్నాయి. అక్కడ ఆమె పంచలతో పోరాడింది. ఈ పోరాటాలు చివరికి ఆమెను బాక్సింగ్ వైపు మళ్లించాయి. చివరికి ఈ ఒలింపిక్స్లో బంగారు పతకాన్ని గెలిచి సంతోషాల్లో మునిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే బులెటిన్లో కలుసుకుందాం. నమస్కారం.